ఎందుకు చేపలన్నీ ప్రాణాలు కోల్పోయి సముద్రం ఒడ్డుకు వస్తున్నాయి? ఇలా చేపలే కాదు, సముద్రంలో నివసించేటువంటి ప్రతి ఒక్క జీవరాశులు ఎందుకు ఇలా ప్రాణాలు కోల్పోయి సముద్రం ఒడ్డుకు వస్తున్నాయి? ఈ చర్చ అనేది గత పది రోజుల నుంచి ఇది కొనసాగుతూనే ఉంది. నిజంగానే మరి యొక్క ప్రళయానికి ఇది ఒక సంకేతమా? అసలు ఇవి ఎందుకు ఒడ్డుకు వస్తున్నాయి? స్పెయిన్లో, కేరళ, I mean ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క వింత వింత సంఘటనలు చోటు చేసుకుంటుంది. ఈ ప్రమాద సంకేతాలన్నీ ఎందుకు సముద్రం నుంచే చోటు చేసుకుంటున్నాయి? సముద్రంలో ఏమైనా జరుగుతుందా? సో ఇవన్నీ డౌట్స్కి అయితే ఈ వీడియోలో క్లారిటీ చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న ఫిష్ పేరైతే సీ డివిల్ యాంగ్లర్ ఫిష్ అంటారు. ఈ చేప వచ్చేసి దాదాపు పదహైదు వేల ఫీట్స్ నాలుగు వేల ఐదు వందల మీటర్స్ లోతులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది సముద్రపు ఒడ్డుకు రావడానికి దాదాపు అసాధ్యం. ఒకవేళ ఇది సముద్రం ఒడ్డుకి వచ్చిందంటే మాత్రం ఏదో ప్రమాదమనే భావిస్తారు. ముఖ్యంగా ఈ నమ్మకాన్ని జపాన్ వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు. ముఖ్యంగా ఇలాంటి ఫిష్ జపాన్లో బయటకు వచ్చినప్పుడు ప్రతిసారి కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. సెకండ్ పాయింట్ చూసుకుంటే ఒడిశాలో రీసెంట్గా ఇలా తాబేళ్ళు దగ్గర దగ్గర ఏడు లక్షల పైగా బయటకు వచ్చాయి. సో చాలా మంది అనుకుంటున్నారు అవి ఎగ్స్ పెట్టడానికి వచ్చాయి అనుకుంటున్నారు. అలా వస్తే వస్తే కూడా ఇలాంటివే జరగాలి, కానీ ఎందుకు ఇంత వింత వింత సంఘటనలు జరుగుతున్నాయో అసలు అర్థం అవట్లేదు. అది కూడా సముద్రంలో జీవించే జీవరాశులు ఎందుకు ఇలా చనిపోతున్నాయి? ఫ్రెండ్స్, మీకు ఇవన్నీ అర్థం కావాలంటే ఒకసారి జపాన్ హిస్టరీ కొట్టండి. చేసేటప్పుడు ఇందాక ఫస్ట్ ఫిష్ నేమ్ చెప్పా కదా, సో ఆ ఫిష్ని సెర్చ్ చేసి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇలాంటి భూకంపాలు ఇలాంటి చాలా వేరే కంట్రీస్లో జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇలా వరదలు రావడం కూడా మీరు కూడా గట్టిగా నమ్ముతున్నారటైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇలా ఎందుకు జరుగుతుందో కూడా మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ముందుగా మాట్లాడుకున్నట్లయితే ఈ ఫిష్లో ఈ ఫిష్ నేమ్లోనే ఉంది డివిల్ అని. దీని గురించి మన కంట్రీలో తెలియకపోవచ్చు, కానీ వేరే కంట్రీస్లో చాలా దీన్ని ప్రమాదంగా భావిస్తారు. ఫ్రెండ్స్, నా ఒపీనియన్గా చెప్తే ఎయిటీ పర్సెంట్ అయితే ఏదో జరగబోతుందని నేను ఫీల్ అవుతున్నాను. ఫ్రెండ్స్, థర్డ్ పాయింట్ చూసుకుంటే ఈ ఫిష్ నేమ్ వచ్చేసి ఆర్ ఫిష్ అని అంటారు. ఇంకా రెండు రకాలు కూడా పిలుస్తారు. ఈ ఫిష్ అనేది దాదాపు సముద్రం లోతుల్లో మూడు వేల రెండు వందల ఎనభై ఫీట్స్ లోతులో ఉంటుంది. I mean thousand metres దగ్గర దగ్గర. ఇది రావడం కూడా ఆశ్చర్యకరమే. ఈ చరిత్ర పరంగా చూసుకుంటే ఆ ఫిష్ అనేది ఒక్కసారి కూడా మన సముద్రం ఒడ్డులో కనిపించలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇవన్నీ జరిగేది చూసి మన ఇండియన్స్ అయితే చాలా సిల్లీగా అనుకుంటున్నారు, కానీ ఇది సీరియస్గా ఆలోచిస్తే మాత్రం చాలా ఇది ప్రమాదంగా భావించవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటిది ఎప్పుడు మన దేశంలో జరగలేదు కాబట్టి మన ఇండియన్స్కి అర్థం కాకపోవచ్చు. చాలా కంట్రీస్లో దీని నుంచి చాలా సఫర్ అయిపోతున్నారు. నా పర్సనల్ ఒపీనియన్ కూడా ఇలాంటిది ఏదో జరుగుతుంది అనుకుంటున్నా. అసలు ఈ ఫిష్ ఎందుకు ఒడ్డుకొచ్చిందని ఇంతవరకు కూడా అర్థం కాలేదు. అది చూడు ఎలా ఉందో, అది చూడడానికి ఒక రేకులా కనిపిస్తుంది, కానీ ఇది ఒక ఫిష్ అనమాట. ఇది దగ్గర దగ్గర వెయ్యి వెయ్యి మీటర్స్ లోతులో ఉండేది, ఎప్పుడు కూడా బయటకు వచ్చేది కాదు. ఇది వస్తే కూడా బయట బతకదు కదా. సో సముద్రపు పై తీరాన అసలు బతికేవి కాదు ఈ జీవులు అనేది. లోతుల్లో ఉన్నది ఎందుకు ఇంత పైకి వచ్చాయి, ఇలాంటి తాబేళ్ళు ఎందుకు ఒడ్డుకొస్తున్నాయి, బ్లాక్ షార్క్స్ ఎందుకు ఇలా చనిపోతున్నాయి అనేది నాకు తెలిసి కొన్ని శతాబ్దాల కింద ఇలా సంకేతాలు రావడం వల్ల ఇవి వచ్చాక కొన్ని కొన్ని భూకంపాలు ఇలాంటివి జరిగాయంట. ఇది మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఫ్రెండ్స్, దీన్ని బట్టి అయితే సముద్రంలో ఏదో జరుగుతుంది. మీన్ ప్రతి జీవి అనేది బతకకోకున్నట్లు బయటకు వచ్చి పడిపోతున్నాయంటే సముద్రంలో ఏదో జరగబోతుంది. సో అది సముద్రం వరకే అంతమైపోదు నాకు తెలుసు. అది ఏదో నిజమైతే మాత్రం ఖచ్చితంగా మన భూభాగం అనేది ఏది కూడా జీవులు అనే వాళ్ళు కాదు, మానవ జీవి కూడా బతికేదని నాకు తెలిసి నాకు తెలిసి ఉండదు. సో ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడే ఎంజాయ్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు మళ్ళీ ముందుకు ఆలోచించి పోగేసుకోవడం ఇలాంటివి పెట్టుకోకండి. సముద్ర తీరానే కాదు, సముద్రం లోతుల్లో కూడా ఇలా చనిపోయి పడిపోతున్నాయి చూడండి. అసలు ఏం జరుగుతుందో అసలు అర్థం అవట్లేదు. సో ఇప్పటికైనా అర్థమైంది అనుకుంటున్నా ఏం జరుగుతుంది అనేది. చాలామందికి చాలామంది ఇంకా వెనకేసుకోవడంలోనే ఉన్నారు సంపాదన అనేది. సో ఉన్న వాళ్ళు ఏం ఇబ్బందులు లేకున్నట్ల ఇప్పుడైనా హ్యాపీగా ఉన్నది తినేసి హ్యాపీగా వెళ్ళేది ఉంటే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎక్స్పెషల్లీ నేను చెప్పిన వీడియోని కూడా చాలా మంది ట్రోల్గా అనుకుంటారు. అసలు అర్థం నెత్తికి ఎక్కని వాళ్ళు ఇలాంటి ఆలోచనలు ఆలోచిస్తారు. నిజంగా ఆలోచించే వాళ్ళైతే ఇవన్నీ. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఒక మాట చెప్తున్నా, ఏదో ఒక రోజు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ చేపలు ఎలా చనిపోతున్నాయో మనం కూడా అలానే చనిపోయే రోజులు వస్తున్నాయి. వైరస్లు అంటే ఇలా చాలా వస్తున్నాయి. ఇవన్నీ మీకు అర్థమవుతున్నాయో లేదో నాకు తెలియదు. ఏదో ఒక రోజు ఇలా చచ్చిపోయే రోజు ఖచ్చితంగా వస్తుంది. సో ఉన్న రోజులే హ్యాపీ.